అండ్ అఫ్ కోర్స్ మన producer Harika, wish you all the very very best. So happy that you started your journey, looking forward to many more. And వచ్చేటప్పుడు కూడా వంశీకి చెప్పాను, వంశీ నువ్వు ఉండగా ఇంకా గెస్ట్ అవసరమా అని ఒక ఫంక్షన్కి, because <laughs> నేను వంశీ అండ్ నా జర్నీ కూడా ప్రేమంతో స్టార్ట్ అయింది. నాకు ఎంతో గుర్తుంది ఆ జర్నీ. అప్పుడే నాకు అనిపించేది, మనోడు వంశీ ఇంత ఓపెన్గా ఇంత బోల్డ్గా ఎలా మాట్లాడుతున్నాడు అసలు, ఈ ధైర్యం ఏంటనేది. బట్ జోక్స్ అపార్ట్, నిజంగా ఇవాళ ఇక్కడ ఆ ధైర్యమే వంశీని ఇంత దూరం తీసుకొచ్చింది. మనం ఒక సినిమానే హిట్ చేయాలంటే ఎంతో కష్టపడతాం. అలాంటి ఎన్నో ఫ్రాంచైజెస్ పెట్టుకున్నాడు తన బ్యానర్లో. అండ్ ఒక మ్యాడ్ లాంటి cinema or DJ Tillu or so many films under his banner. ఇలాంటి సినిమాలు మనం స్క్రిప్ట్ వినేటప్పుడు వెంటనే ఆ జడ్జ్మెంట్ రాదు. అది మనం డేర్ చేసి చేయాలి, ఎందుకంటే ఫైనల్లీ ఎడిట్ రూమ్లోనే మనకు ఆ సినిమా అవుట్పుట్ కనిపిస్తుంది. అలాంటిది వంశీ ఎన్నో డేర్లు తీసుకొని ఒక యాక్టర్కి ఎంతో ధైర్యం ఇచ్చి అండ్ ఒక సినిమాని ఎలా మౌంట్ చేయాలో తనకు బాగా తెలుసు. ఎంతో ధైర్యం ఇస్తాడు ఒక యాక్టర్ అండ్ ఒక డైరెక్టర్కి. So Vamsi, always my best wishes are with you. Congratulations. And Chinnababu గారు లేరు ఇక్కడ, my favourite favourite producer in TFI. నిజంగా నాకు చిన్నబాబు గారు అంటే ఎంతో ఇష్టం. His attitude, his confidence, ఆయన ఎంతో ధైర్యం ఇస్తారు. మిస్సింగ్ you here Chinnababu గారు, but again all the best and congratulations to you. Yes, and Mad Square నిజంగా ఈవెంట్ ఏదో చేయాలని, ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయాలని చేస్తున్నారు, because already వాళ్ళు చేసే ప్రమోషన్స్కి ఈ సినిమాకి మామూలు ఎక్స్పోజర్ రాలేదు. సో తప్పకుండా ఓపెనింగ్స్ అండ్ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది. Wishing you guys all the very best. Mad Square, Mad into 100 కూడా రావాలి next. Wishing you all the best guys, all the best. Thank you.